మంగళవారం నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది హాజరు రిజిస్టర్తో పాటు పురుష, మహిళా వార్డులు, డెలివరీ గది, వ్యాక్సినేషన్ గది, ల్యాబ్ను తనిఖీ చేశారు.
మంగళవారం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది హాజరు రిజిస్టర్తో పాటు పురుష, మహిళా వార్డులు, డెలివరీ గది, వ్యాక్సినేషన్ గది, ల్యాబ్ను తనిఖీ చేశారు. ప్రతిరోజు ఎన్ని టెస్టులు డి డయాగ్నోస్టిక్ సెంటర్కు పంపిస్తున్నారని, అవుట్ పేషెంట్లు ఎంతమంది వస్తున్నారని డాక్టర్ ఆదిత్యను అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు డెబ్బై నుంచి ఎనభై వరకు ఓపీ వస్తుందని డాక్టర్ తెలియజేశారు. పక్కనే ఉన్న యునాని ఆసుపత్రిని సైతం జిల్లా కలెక్టర్ తనిఖీ చేసి ఓపీ రిజిస్టర్ను పరిశీలించారు. ప్రతి రోగి వివరాలను చిరునామా, సెల్ ఫోన్ నెంబర్తో సహా తప్పనిసరిగా నమోదు చేయాలని చెప్పారు. అన్ని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో పడక గదులన్నీ పూర్తి స్థాయిలో వినియోగించుకునేలా చర్యలు తీసుకోవాలని, ప్రత్యేకించి పిహెచ్సిలో ఉండే బెడ్లకు క్రమసంఖ్యనివ్వాలని అన్నారు. ఆపరేషన్లు తప్ప తక్కిన అన్ని కేసులు PHC వచ్చేలా చూడాలన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రుణమాఫీ కోసం ఏర్పాటు చేసిన కౌంటర్లో ఇప్పటి వరకు రుణమాఫీ పొందిన రైతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. నార్కట్పల్లి ఎస్బీఐ నుండి నాలుగు వందల ఎనభై నాలుగు మందికి లక్ష రూపాయల లోపు రుణమాఫీ అయ్యాయని బ్యాంక్ మేనేజర్ జిల్లా కలెక్టర్కు తెలిపారు. జిల్లా కలెక్టర్ రుణమాఫీ కోసం బ్యాంకుకు వచ్చిన రైతులతో ముఖాముఖి మాట్లాడారు. తనకు ఇరవై నాలుగు వేల రూపాయల రుణమాఫీ డబ్బులు తన ఖాతాలో జమ అయ్యాయని నార్కట్పల్లికి చెందిన రైతులు జిల్లా కలెక్టర్ తెలిపారు. రెండు వేల ఎనిమిదికి సంబంధించి తీసుకున్న రుణాలు మాఫీ కాపీ కాలేదని కొందరు రైతులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తీసుకున్న రెండు లక్షల రూపాయల రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ నార్కట్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి వన మహోత్సవం కింద పాఠశాలలో మొక్కలు నాటారు. పాఠశాలలో చేపట్టిన తరగతి గదుల మరమ్మతులు, టాయిలెట్లు మరమ్మతు, ఇతర నిర్మాణాల వంటి పనులంటిని పదిహేను రోజులలో పూర్తి చేయాలని, ప్రభుత్వ పాఠశాల డైనింగ్తో పాటు కిచెన్ అన్నింటినీ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దాలని, ఇందుకు అవసరమైన నిధులను తక్షణమే మంజూరు చేస్తామని ఆయన వెల్లడించారు. టీచర్లందరూ క్రమం తప్పకుండా పాఠశాలకు రావాలని, ఒకవేళ ఎవరైనా గైర్హాజరైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నార్కట్పల్లి మండల ప్రత్యేక అధికారి టీపీఆర్ఓ నాగిరెడ్డి, పంచాయతీరాజ్ భూమన్న, మహేష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆయమ్మ.
Hello, good morning sir. ఇక్కడ పిహెచ్సికి వచ్చినాం, వేరే హాస్పిటల్ పిహెచ్సికి. అయితే మనకి పిహెచ్సిలో బెడ్లు ఉంటాయి కదా, ఆ బెడ్ సిక్స్ బై సిక్స్ ఉండాలి. అది ఒక ఆర్డర్ ఒక ఆర్డర్ కాపీ తీసేసేయండి. అన్ని.
మంచి నర్సింగ్ హోమ్ మన దగ్గర అన్ని పిఎస్సీ డాక్టర్ ఉన్నాడు, ట్రైన్డ్ ఏఎన్ఎంస్ ఉన్నాడు. కానీ మన దగ్గర ఉన్న బెడ్స్ ఎప్పుడు నేను ఎప్పుడు ఎప్పుడు దాకా ఏ పిఎస్లో కూడా వెళ్ళినప్పుడు రేర్ మహా అంటే ఏంది, ఒకవేళ ఏఎన్సీ చెకప్ ఉన్న రోజు
Awareness and treatment campaigns పెడుతున్నాం sir.
File పెట్టారు.
Sir, right sir, Kanagal వెళ్ళిపోయారు sir. Original posting sir place sir వచ్చారు, నిన్న వచ్చారు, నిన్ననే వచ్చారు సార్. My sir.
రెండు క్యాప్చర్ చేయండి బాగా. అడ్రస్ విలేజ్ అంతే, ఒకటే కావాలి రాసే విషయం కాదు.
సార్, ఇప్పుడు ఈ రిజిస్టర్లో మనము మందులు ఇచ్చే దాంట్లో ఓపీ దాంట్లో అడ్రస్ తర్వాత ఫోన్ నెంబర్ రాయమని చెప్పాము కదా.
ఓపీ ఓపీ రిజిస్టర్.
అయితే ఇప్పుడు మన యునాని హాస్పిటల్ దాంట్లో రాయలేదు వీళ్ళకి లేదా యునాని వాళ్ళకి
మొన్న కరోనాకు వాడిన మెడిసిన్ మెడిసిన్ ఏదమ్మా మీ దగ్గర? కరోనా కరోనాకు వాడారు మెడిసిన్ అది ఎక్కువ.
సార్, కరోనా టైంలో సార్?
ఆ, వాడింది ఎక్కువ అంతే కదా.
ఇప్పుడు లేవు సార్ అవి. అప్పుడు ఎక్కువ అయితే.
లేదు.
కలగట్టాలి, కలగట్టాలి. కర్ర కూడా ఉందా బాబు?
నేను ఇస్తాను.
రైట్.
నువ్వు పడుతుంది,
ఇది బాగుంది చూడమ్మా.
నువ్వు పడుతుంది.
తాడు తెచ్చారా? కడి కట్టి పెట్టామా?
ఇక్కడ ఈ కొత్త పక్కన ఉంది, పక్కన ఉంది. అది పై వరకు ఉంది.
మనములు బాగుంటుంది. కొద్దిగా మేజర్ మండలంలో కొద్దిగా రిపేర్స్ ఉంది సార్.
ఈ- ఈ- ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది?
ఈ రోడ్ మొత్తం సిక్స్టీ ల్యాక్స్ మంజూరు సార్. ఇప్పుడు ఒక నలభై.
కానీ లేట్ తీసుకుంటాం.
ఏం కాదు, ఏం కాదు, నమ్మాలండి మనల్ని. నమ్మాలి, పని చేస్తారు, ఏం కాదు. మరి మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మాది. వీళ్ళు ఎవరన్నా ఇబ్బంది పెట్టి మండే నారా. కానీ మీ వర్క్ అంతా కూడా వారం రోజులు అయిపోవటాలి, వన్ వీక్. మనీ గురించి వరి అవ్వద్దు. అన్నీ పూర్తయిన తర్వాత వీళ్ళు ఇస్తేనే మంచిది. ఎప్పుడు నా దగ్గర అడగది, కానీ వారం రోజులు పూర్తి చేయాలి. ఏ టాయిలెట్ రిపేర్ ఒకటి, నెక్స్ట్ హ్యాండ్ ఏది మన డ్రింకింగ్ వాటర్ సంబంధించి battery.
Colder years are still much hotter than the average temperatures in the past. Researchers noticed a change in the concentration of greenhouse gases in the Earth's atmosphere. These greenhouse gases trap heat from the sun in our atmosphere, similar to how a greenhouse allows sunlight to pass through its glass walls but prevents the heat it creates from leaving. This greenhouse effect is what keeps our planet warm and habitable enough for life. However, the amount of one particular greenhouse gas was rising, carbon dioxide.
Your teacher is playing videos. So by watching these videos, what you understand?
I understand the difference of organized and unorganized.
Can you explain that? Can you explain what the content is?
Second.
You ever tried to imagine your life is like in this
BP కూడా
ఏం కావాలి బియ్యం?
వసంత వసంత
కాదు అదొకటే ఇక్కడ పక్కన రత్నపల్లి, గంగూరుగూడెం ఇక్కడ ఉన్నది సార్ ఔరవాను. ఇక్కడికి వెళ్ళి పిల్లలు ఎక్కువ వస్తారు. మన హెడ్ మాస్టర్ గారు కూడా
సత్తుపల్లి ఉంది, ఔరవాణి, మనకు గంగోరిగూడెం, మూడు విలేజెస్ మనకు బాగా ఎక్కువ వస్తారు.
గంగూరుగూడెం
బ్రాహ్మణ బ్రాహ్మణ
బ్రాహ్మణ వేలుపులో ఒక
స్ట్రెంత్ పెడితే మీ హాస్పిటల్ కూడా మంచిగానే చేస్తాం. ప్రాపర్గా మంచి పక్కన పెట్టచ్చు లేదా?
మొత్తం రోడ్ క్లీన్ చేయడానికి సార్ ఇద్దరు పెట్టి రోజు నెలకు ఐదు వేలు సార్. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ గిన్నెలు కానీ, బాత్రూమ్ కానీ, రూమ్ కానీ, క్లాస్ రూమ్ కానీ నీట్గా ఉంటారు.
వాటర్ మనం చేసి వాళ్ళకి కాంట్రాక్ట్. మీరు నాకు ఏమిటి
చెప్పు, ఏ ఊరు ఏ ఊరు చెప్పు.
చేసాం కానీ ఈ వాల్ అంతా కూడా
అవును.
వస్తుందా లేకపోతే వర్క్ సరిగ్గా చేయలేదా?
అంటే సార్, ఇది ఇది మన ఊరు మన బడిలో మేజర్ మైనర్ రిపేర్ చేసాము. ఇంకా పెయింటింగ్ అనేది కాలేదు.
అవును, నేనేమంటున్నానంటే పైన చేస్తున్నప్పుడు ఆ సిమెంట్ అంతా ఇంత పడ్డది కదా, అంటే ఉన్న వాటర్ అంతా ఖరాబ్ అయింది.
ఇంత పడుతుంది అంటుంది సార్. అవును సార్. అది ఎక్కువనే పడదు సార్. అవును సార్.
పడదా?
ఈరోజు కూడా ఒక బాబే ఉంది. మొత్తం ఫోర్ మెంబర్స్.
మరి మీ మీ పిల్లలు ఎవరు? మీకు సిక్స్ ఇయర్స్ దాటిన వాళ్ళు స్కూల్లోకి వెళ్తారు కదా, ఈ ఇయర్ మీ దగ్గర సిక్స్ ఇయర్స్ ఎంతమంది దాటింది?
అవును. నలుగురు వచ్చారు సార్. ఫోర్ మెంబర్స్.
నలుగురు ఇదే స్కూల్కి వచ్చింది.
మాది ప్రైవేట్ కేంద్రం సార్.
ఎంతమంది?
Four members. Government స్కూల్కి ఏమో నలుగురు వెళ్ళారు సార్. ఫైవ్ మెంబర్స్ దాకా ప్రైవేట్.
ప్రైవేట్. ఎందుకు ప్రైవేట్కి వెళ్తున్నారు?
అంటే ఇక బస్సులో అక్కడ వెళ్తున్నారు సార్.